Welcome back to Pareshan Irfan.
Hey hello, welcome back to Pareshan channel.
Irfan అంటే అయితే నేను ప్రాంక్ చేయబోతున్నా, ఎందుకంటే నాకు పెళ్ళి అంటే ఏదో తెలుసో తెలియదో నాకైతే తెలియదు.
ఈరోజు వీడియో ఏంటంటే Gangu spandhana ఇద్దరు కలిసి అయితే irfan మీద ప్రాంక్ చేస్తున్నారు.
కాకపోతే ఇద్దరం దండలేసుకున్నాం, పెళ్ళి కాలేదు. వచ్చే పెళ్ళి అయిందని చెప్పి
వీళ్ళిద్దరు మాత్రం irfan ఫ్రాంక్ ఫ్రాంక్ చేయాలని వీళ్ళు ఏదో దండలు అయితే మెడలు అయితే వేసుకున్నారు.
నువ్వు మీ డాడీకి చెప్పురా, మీ ఇద్దరు నువ్వే కాపాడాలా అది అని చెప్పి ఆయనకి నా మీద ప్రేమ ఎంతుందో చూస్తా. ఇంకోటి ఆడు భయపడతాడా భయపడడా, అసలు ఆడు ఏం చేస్తాడు,
ఇర్ఫాన్కి Gangu మీద ప్రేమ ఉందా లేదో అని Gangu అయితే ఫ్రాంక్ అయితే చేస్తుండ్రు. అసలు వాళ్ళ డాడీకి చెప్తాడా చెప్పడా అని వీళ్ళైతే ఫ్రాంక్ అయితే చేస్తుండ్రు.
వాడిని వాని థాట్ ఏముంటుంది అవన్నీ అయితే నేను ఈ వీడియోలో చూస్తా. ఎందుకంటే ఆడు చిన్న చిన్నదానికి ఏంది అలుగుడు ఇవన్నీ నిజంగానే చేస్తుంటాడు. ఇప్పుడు
Gangu అయితే వానికైతే తెలివి ఉందా లేదని తెలుసుకోవాలని వీడియో అయితే చేస్తుండు. వాడు చిన్న పోరడు అసలు ఈ పెళ్ళి ఇది ఏం కథ తెలుసో తెలియదో తెల్ తెలుసుకోవాలని అయితే వీడియో చేస్తుండు.
ఏంటంటే నేను సీరియస్ అరే ఏడుచుకునేగా, అరే మా ఇద్దరికి నువ్వే చూసుకోవాలరా అది అని చెప్పి నేను చెప్తా అని.
Gangu ప్లాన్ ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ irfan వచ్చిందాడే, అరే మేము ఇద్దరం పెళ్లి చేసుకుని నువ్వు ఏదో ఒకటి చేయాలని చెప్తాడంట.
అది ఇది అలా డాడీకి చెప్పురా, మేము డాడీకి ఏమంటాడో అది కూడా ఒకసారి అని చెప్పి నేను చెప్తా.
అరే ప్లీజ్ నువ్వు ఎలాగో చేయరా, మీ డాడీకి చెప్పరా ప్లీజ్, మీ డాడీకి చెప్పు ఒప్పిరా అని irfan తోడు అంటాడంట Gangu.
మూల కూర్చో, హారికకు ఫోన్ చేద్దాం, హారిక పట్టుకొని వస్తుంది, హారిక అని ఉంది.
ఇప్పుడైతే హారిక కాకుండా ఫోన్ ఫోన్ చేస్తారంట. హారికని అయితే irfan ఎక్కించుకొని హారిక అయితే వస్తుంది.
ఏడ్చుకున్నాను తెలియదు, ఏడ్చి నవ్వుకుంటారని చెప్పి
ఎట్లా రియాక్ట్ అవుతాడు irfan చూద్దాం.
వీళ్ళైతే ఇప్పుడు irfan వచ్చి వీళ్ళని చూసి ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలని వీళ్ళకైతే చాలా కసిగా ఉంది, చూస్తుండ్రు.
ఇంకా ఆ మాటలు మంచిగా అనిపిస్తాయి కదా. ఒకసారి అయితే మీరు చూడండి లాస్ట్ దాకా. ఒకసారి ఆయన అయితే ఆయన అయితే హారికకు ఫోన్ చేసి పిలిపిస్తే ఒకసారి హారిక
మన గంగూబాయ్కి అయితే irfan ఖాన్ మాటలు చాలా చాలా ముద్దు అనిపిస్తాయంట. అలాగే చాలా స్వీట్ ఉంటాయంట. వాడు కొట్టే డైలాగ్లు అవన్నీ చాలా బాగుంటాయంట. ఇప్పుడు హారికకు ఫోన్ చేస్తుండ్రు.
నువ్వైతే ఖుషి మాత్రం దండేసుకున్నా నా పక్కన.
అయ్యా.
సో హారికకి అయితే ఇప్పుడు నేనైతే ఫోన్ చేస్తున్నా.
హలో, ఏడును?
హారికకు ఆల్రెడీ చెప్పేసిన.
సరే ఇగో జల్దీ irfan వేసుకుని Gangu వాళ్ళ ఇంటికాడికి రా.
జల్దీరా జల్దీరా.
spandhana అయితే హారికకి అయితే ఫోన్ చేసింది. ఇప్పుడు అయితే హారిక irfan ఖాన్ తీసుకుని అయితే వస్తుందంట. వీళ్ళైతే హారికకి అయితే ముందే ప్లాన్ మొత్తం చెప్పేశారు.
A few minutes later.
కొద్దిసేపటి తర్వాత
బతిమన్నాడు బతిమన్నాడు మామ, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం రా భయ్.
irfan లోపలికి ఎంట్రీ అయిందా Gangu అయితే అప్పుడే అరే అరే irfan మామ మేమైతే ఇద్దరం పెళ్లి చేసుకున్నాం అంటున్నారు. చూద్దాం irfan react ఎలా ఉంటుందో.
పిచ్చా అంటే నిజంగానే చేసుకున్నారా భయ్. ఏదో
Gangu ఆ విషయం చెప్పిందాడు. irfan కూడా వాళ్ళ మెడలో దండలు వేసి మీకు ఏమైనా పిచ్చారా అని అంటుండు irfan.
ఒకటి చేసి మీ డాడీ చెప్పి ఏదో ఒక ప్లాన్ చేయరా భయ్, ఇట్లయితే కాదు.
జానికి పిచ్చి అయిపోయిండు.
Gangu అరే ఏదో తప్పు అయిపోయిందిరా ప్లీజ్ మీ డాడీకి చెప్పి ఎలాగైనా ఒప్పించరా ప్లీజ్ రా ప్లీజ్ రా అంటే irfan అయితే అరే మీకు నీకు పిచ్చారా నీకు దమ్మక్ లేదా అంటుండు.
కాదురా, ఏదో మేమిద్దరం ఎవరున్నారు మాకు నువ్వు తప్ప చెప్పు, నువ్వు తప్ప ఉన్నాడా రా నాకు ఇర్ఫాన్?
హెల్ప్ చేయొచ్చు కదా ఇర్ఫాన్.
మన గంగుబాయిన మరే నాకు నీ నాకు నువ్వు తప్ప ఇంకోరు అని అంటుండు. అరే స్పందననేమో ప్లీజ్ హెల్ప్ చేయొచ్చు కదంటే నేను చేయను, నేను ఎందుకు చేస్తాను అంటుండు.
ఇప్పుడు మా డాడీకి పోయి చెప్తా నీ పని చేస్తాను.
అట్లా కాదురా, ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలిరా భయ్, నువ్వు అర్థం చేసుకుంటే అవుతుంది. వచ్చే ఏడైతే చెప్పరా.
ఇర్ఫాన్ మీ సంగతి ఇట్లా కాదు, మీ సంగతి మా డాడీకే చెప్తా, అప్పుడు మీ పని చూస్తాడని ఇర్ఫాన్ అంటుండు. అప్పుడే గంగు అరే ప్లీజ్ రా మీ నాకు మీ నువ్వు తప్ప ఎవరు అని అంటుండు.
వెళ్ళిపోను ఇంట్లోంచి, వెళ్ళిపోను గంగు ఇంట్లోంచి.
అరే
ఇర్ఫాన్ కాలిపిల్లి సీదా ఒక్కటే మాట ముందు గంగుల గంగు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపో అంటుంది కాలిపిల్లి సీదా. స్పందన స్పందన నేనెందుకు వెళ్ళిపోవాలని అంటుంది.
అవసరం లేదా దాన్ని చేసుకుంటావా?
అరే అట్లా కాదురా.
వామ్మో ఇర్ఫాన్ చూడనీకి ఇంత లేదు కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది స్పందనని. అరే గంగు సిగ్గు శరం లేదా దాన్ని చేసుకుంటావారా అంటుండు.
నువ్వు ఏం చేయకరా భయ్, మీ డాడీకి చెప్పురా భయ్.
చెప్పను, మా డాడీ నన్నే కొడతాడు.
అరే ఇగో ఏం చెప్పు, గంగు మామ జర పెళ్లి చేసుకుంటా అంటుండు, జర కలుపు వాళ్ళిద్దరిని అని చెప్పురా ప్లీజ్ రా, ప్లీజ్ రా, చెప్పురా భయ్ ప్లీజ్.
చెప్పను. నాకు బీపీ తగ్గకు చెప్పు చెప్పాను.
గంగేమో ఇర్ఫాన్ అయితే అడుగుతుంది ప్లీజ్ రా చెప్పురా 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 అంటే ఇర్ఫాన్ ఏమో అరే నేను చెప్పను, నాకు బీపీ తెప్పియకు నాకు బీపీ తెప్పియకు అంటుండు.
ప్లీజ్ రా భయ్, నువ్వు తప్ప ఎవరున్నారా భయ్?
బీపీ తగ్గకు చెప్పాను.
ప్లీజ్ రా భయ్, ఏరా భయ్, ఎందుకురా?
గంగు అలా అని అడు అడగడంతో ఇర్ఫాన్ అయితే నాకు బీపీ తెప్పియకు అనడంతో గంగు కోపం వచ్చి ఒక్కటేసారి మెడలకెళ్ళి దండ తీసి కింద అయితే పడేసిండు.
మేమిద్దరం మంచిగా పెళ్లి చేసుకుంటే ఎందుకురా భయ్?
చెప్పను.
ఇప్పుడు స్పందన ప్లీజ్ ఇర్ఫాన్ మీ డాడీకి చెప్పు ఇర్ఫాన్ ఎలాగైనా ఒప్పించి ఇర్ఫాన్ మా కోరు నువ్వెవరు అంటే ఇర్ఫాన్ నేను చెప్పనంటే అప్పుడే స్పందన ఎందుకు చెప్పావంటే అప్పుడే ఇర్ఫాన్ సిగ్గుశరం లేదా అని అంటుండు.
అరే అరే హర్షకి ఎందుకురా భయ్?
ఇప్పుడైతే ఇర్ఫాన్ అయితే హర్షకు ఫోన్ చేయమంటుండు. ఇప్పుడు హారిక అయితే హర్షకు అయితే ఫోన్ చేస్తుంది.
ప్లీజ్ రా, వద్దురా. అరే హర్షకి ఎందుకురా?
హర్ష ఫోన్ లేపింది హారిక తీసుకు ఇర్ఫాన్కి ఇచ్చింది. ఇర్ఫాన్ ఏమో అరే హర్ష దబ్బునే కర్రా అంటే ఏమైంది అంటే ఈ గంగుగాడు వేరే ఎవరో పిల్లతో పెళ్లి చేసుకున్నాను అంటుండు సీదా. హర్షనేమో సరే వస్తున్నా వస్తున్నా అని అంటుండు.
ఎందుకు బదనాం చేస్తున్నావురా భయ్ నన్ను?
మీ డాడీ చెప్తా, మీ డాడీ సంపాదించు, మీ డాడీ ఫోన్ చేయి.
చెప్పవా? మరి ఎట్లా తెలుస్తుంది? అల్సా మా మా దోస్తు కొడతారు మీకే.
Gangu spandhana ఇద్దరు ఇద్దరు కలిసి ఇర్ఫాన్ చెప్పురా మీ డాడీకి చెప్పురా, ఎందుకురా మా మీద ప్రేమ లేదంటే, లేదు నాకు ప్రేమ లేదు, నేను మా డాడీకి చెప్పానంటే చెప్పండి, మీరు ఏం చేసుకోవాలో చేసుకోరని ఇర్ఫాన్ అయితే ఖాళీ పిల్లి అంటుండు.
కొడతారా భయ్, పెళ్లి చేసుకుంటే తప్ప ఛీ. పెళ్లి చేసుకుంటే తప్ప అంటుండు. నేను ఏం చెప్పాలి చెప్పు? నిన్నే నమ్ముకొని ఉంటే.
పైసలు ఉన్నాయి. పైసలు.
గంగేమో ఈ అమ్మని నీ నీ మీద నమ్మకం పెట్టుకుని పెళ్లి చేసుకున్నాను పక్క జరిగినప్పుడే స్పందన వైపు నీ జేబులో పైసలు ఉంటాయి మేము ఇద్దరం కలిసి లేచిపోతామని అంటుండే. అప్పుడే ఇర్ఫాన్ గడు అయితే చెంపకడ గుంజి కొట్టిండు.
సిగ్గు లేదా? సిగ్గు లేదా మాటని?
ఇర్ఫాన్ చూడడానికి చిన్న చిన్న పిల్లగాడు వాని నోట్లో మాత్రం చాలా మాటలు ఉన్నాయి. ఖాళీ పిల్లి సిగ్గుశరం లేదా వాడిని పెళ్లి చేసుకోనికి నువ్వు మనిషి అయినా సిగ్గుశరం ఉందా లేదా అని అంటుంది స్పందనని.
తప్పే తప్పే.
స్పందన పెళ్లి చేసుకోవడం తప్పంటే తప్పే, సిగ్గుశరం లేదా ఇంట్లో చెప్పినావా మా డాడీకి చెప్పినా ఎవరికి చెప్పి పెళ్లి చేసుకున్నావు అని స్పందనకు అయితే ఒక మంచి వార్నింగ్ ఇచ్చిండు.
చెప్పను. ఫోన్ ఫోన్
ఇర్ఫాన్ అయితే స్పందనని సిగ్గుశరం లేదా మళ్ళీ మాట్లాడుతున్నావు పక్కదారి నువ్వు ముందు పక్క జరిగి మాట్లాడు. స్పందన ఏమో మీ డాడీకి ఫోన్ చేయంటే చేయను నేను చేయను, ఎందుకు చేయను అంటే చేయనంటే చేయను నా ఇష్టం అని అంటుండు.
నీకు సిగ్గు లేదు, సిగ్గు లేదు.
ఇర్ఫాన్ ఒక సతాయిస్తానంటే ఇర్ఫాన్ మంచం మీదకి వెళ్ళి దింపిన స్పందనకి చంపకటి ఒక్కటి ఇచ్చింది భయ్యా.
ప్లీజ్ మామ, నన్ను అర్థం చేసుకోరా భయ్, ఆమె కాదు. ఏదున్నా నాకు నువ్వు తప్ప ఎవరున్నారా భయ్?
వద్దు, అసలే వద్దు.
అరే ప్లీజ్ రా, చెప్పురా
గంగేమో ఇర్ఫాన్ అయితే చాలా అడుగుతున్నారు, ప్లీజ్ రా నాకు నువ్వు తప్ప ఎవరున్నారా ప్లీజ్ హెల్ప్ చేయరంటే నువ్వు ముందు ఇక్కడికి వెళ్ళిపో, ముందు ఇక్కడికి వెళ్ళిపో మా ఇట్లా రా అని అంటుండు ఇర్ఫాన్.
భయ్.
మామ చేసుకుంటావు, మళ్ళీ అన్నయ్య ఎందుకు చేసుకున్నావు?
ఎవరు నీ మీద చేసుకున్నానా? ఆమెనే చేసుకుందిరా భయ్. ఏ చేస్తాడా అన్న.
అంకుకు చేస్తానికి వేయడు.
అరే వద్దురా భయ్.
గంగమ్మ ఎంత చెప్పినా అసలు బ్రతిమలాడుతున్నాడు. అప్పుడే స్పందన ఏమో అందుకే హెల్ప్ చేయడానికి ముందే చెప్పిన అంటే గంగమ్మ అప్పుడే ఏ చేస్తాడు వాడు చాలా మంచివాడు వాడు చేస్తాడు వాడు అని అంటుండు.
ఇద్దరు కలిపి రా, మేము ఇద్దరం రా లవ్ చేసుకున్నప్పుడు ఇంత కష్టపడి లవ్ చేసి పెళ్లి చేసుకుని నీ దగ్గరకు వస్తున్నావు, ఇదా రా భయ్ మాకు?
కాదు. అసలు కూడా మాట్లాడు.
గంగమ్మ ఇంత కష్టపడి లవ్ చేసుకొని పెళ్లి చేసుకొని నీ దగ్గరకు వచ్చి నువ్వు లేస్తానంటే అప్పుడు ఇర్ఫాన్ తో నీ బతుకులా అంటే నేను మళ్ళీ మాట్లాడుతున్న ముందు నా నా ముందరికి నడువని అంటుండు.
పోతే ఒకటి గుద్దుతా.
ఇర్ఫాన్ అప్పుడే నా ముందు మా Gangu Gangu ఇంట్లోకి వెళ్ళిపో అంటే spandhana అప్పుడే పోను రా ఏం చేస్తావు అంటే పోకపోతే ఒకరు గుద్దుతా అని అంటుండు. అలాగే ఈ వీడియోని మొత్తం ఒక చిన్న షార్ట్ కట్ రూపంలో చూపెడతా చూడండి.
పిచ్చి
పిచ్చా అంటే నిజంగానే చేసుకున్నారా భయ్?
సిగ్గు శరం లేదా? దాన్ని చేసుకుంటావా?
అరే అట్లా కాదురా.
మీకు చెప్పకు, చెప్పాను నేను. కాదు,
అరే ఇగో నీ కాలు మొక్కుతారా, ఇగో నీ కాలు నీ కాలు మొక్కుతారా భయ్, జర చేయరా భయ్.
చేసుకో చేసుకో, నన్ను అడుగుతా.
డాడీ చెప్పకపోతే నేను ఊరేసుకొని చచ్చిపోకపోతే
అరే వద్దని చెప్పు, వద్దని చెప్పు, వద్దని చెప్పు, చచ్చిపోతుండు, వద్దని చెప్పు. కొట్టురా, నువ్వు చెప్తే
వద్దు, Gangu రాడబోయ్, వద్దు.
నా పెళ్లి చేసుకున్నావా మేము ఇంగు ఈడు ఈడు హెల్ప్ చేస్తాడని చెప్పి వచ్చిన. ఆడే చెప్పిండన్నా, ఆడు చెప్తూ వచ్చినా చేసుకున్నా నేను. ఈడ చేసుకోరు చేసుకోరా అన్నా,
కాదు కాదు, అడ్డమా.
చేసుకోరు చేసుకోరా అన్నాడు.
మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి.